ఒకటి నుంచి పది వచనాలు ఉన్నాను. ఈ సమయంలో కాకర్ల జాస్మిన్ మా కుమార్తె నూట పంతొమ్మిదవ కీర్తన ఒకటి నుంచి వంద వచనాలు త్వర త్వరగా కంఠస్థ వాక్యాలు చెప్పిద్ది. ప్రతి ఒక్కరు కూడా అందరూ శ్రద్ధతో ఆలకించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
కూడి వచ్చిన మీ అందరికీ, సంఘస్థులకి, బంధుమిత్రులకి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేనైతే నూట పంతొమ్మిది కీర్తన నేర్చుకొని మీ ముందు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. పరిశుద్ధ గ్రంథం తెచ్చుకున్న మీ అందరూ ఓపెన్ చేసి చూసి పరి నేను చెప్పే కీర్తనని పరిశీలించనుగా కోరుకుంటున్నాను. కీర్తనలు నూట పంతొమ్మిదో కీర్తన ఒకటి నుంచి చివరి వరకు. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకుని వారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయన వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నువ్వు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండినా ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నింటినీ నేను లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానం కలగనేరదు. నీతిగల నీ న్యాయవిధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ కట్టడలను నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకుము. యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. నా పూర్ణ హృదయంతో నిన్ను వెతికినాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రం నొందదగిన వాడవు. నీ కట్టడలను నాకు బోధింపుము. నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయవిధులన్నింటినీ నా పెదవులతో వివరించెదను. సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను ఆనందించుచున్నాను. నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను. నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను. నీ వాక్యమును నేను మరువక యుందును. నీ నీ సేవకుడైనా నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీ దయారసము చూపుము. నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచుందును. నేను నీ ధర్మశాస్త్రమును అన్నందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను. నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము. నీ న్యాయవిధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది. దాని చేత నా ప్రాణం క్షీణించుచున్నది. గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు. నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. ఇరవై ఒకటి గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు. నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు.
నేను నీ శాసనములను అనుసరించుచున్నాను. నా మీదికి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము. అధికారులు నాకు విరోధంగా సభ తీర్చి మాట్లాడుకొందురు. నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండును. నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. నా ప్రాణం మట్టిని హత్తుకొనుచున్నది. నీ వాక్యం చేత నన్ను బ్రతికింపుము. నా చర్య అంతై నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి. నీ కట్టడలను నాకు బోధింపుము. నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము. నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. వ్యసనము వలన నా ప్రాణం నీరైపోయెను. నీ వాక్యం చేత నన్ను స్థిరపరచుము. కపటపు నడత నాకు దూరం చేయము. నీ ఉపదేశమును నాకు దయచేయము. సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను. నీ న్యాయవిధులను నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను. యెహోవా, నేను నీ శాసనమును హత్తుకొని ఉన్నాను. నన్ను సిగ్గుపడనీయకుము. నా హృదయమును నీవు విశాలపరిచినప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తెదను. నా నేను నీ యెహోవా, నేను నీ కట్టడలను గైకొనున్నట్లు నాకు నేర్పుము. అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును. నీ ధర్మశాస్త్రం నందు అనుసరించి నడుచుకొనుటకు నాకు బుద్ధి దయచేయము. అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారం నడుచుకొందును. నేను నీ ఆజ్ఞల జాడను చూచి ఆనందించుచున్నాను. దాని యందు నన్ను నడవజేయము. లోభం తట్టు కాక నీ శాసనంలో తట్టు నా హృదయం త్రిప్పుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. నీవిచ్చిన వాక్యం మనుషులలో నీ భయము పుట్టించుచున్నది. నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము. నీ న్యాయ విధులు ఉత్తమములు. నాకు భయం పుట్టించుచున్న నా అవమానమును కొట్టివేయము. నీ ఉపదేశములు యథార్థములు. నీ నీతిని బట్టి నన్ను బ్రతికింపుము. యెహోవా, నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము. నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము. అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరం ఇయ్యగలను. ఏలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను. నీ నా నోటి నుండి సత్యవాక్యం ఏమాత్రమును తీసివేయకుము. నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలిపి ఉన్నాను. నిరంతరం నీ ధర్మశాస్త్రం అనుసరించెదను. నేను నిత్యం దానిని అనుసరించెదను. నేను నీ ఉపదేశములను వెతుకువాడను. నిర్బంధం లేక నడుచుకొందును. సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనములను గురించి నేను మాట్లాడేదను. నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించేదను. అవి నాకు ప్రియములు. నాకు ప్రియంగానున్న నీ కట్టడ నీ ఆజ్ఞల తట్టు నా చేతులు ఎత్తెదను. నీ కట్టడలను నేను ధ్యానించుదును. నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకం చేసుకొనుము. దానివలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు. నీ వాక్యం నన్ను బ్రతికించి ఉన్నది. నా బాధలు ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. గర్విష్ఠులు నన్ను మిగులు అపహసించిరి. అయినను నీ ధర్మశాస్త్రం నుండి నేను తొలగక ఉన్నాను. యెహోవా, పూర్వకాలం నుండి ఉండిన నీ న్యాయవిధులను జ్ఞాపకం చేసుకొని నేను ఓదార్పు నొంది తిని. నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచున్నది. యాత్రికుడనైనా నేను నా బస్సులో పాటలు పాడుటకు నీ కట్టడ హేతువులాయను. యెహోవా, రాత్రి వేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను. నీ ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకొనుచున్నాను. నీ ఉపదేశములను అనుసరించి నడుచుకొనుచున్నాను. ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది. యెహోవా, నీవే నా భాగము. నీ వాక్యములను అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను. కటాక్షం ఉంచుమని నా పూర్ణ హృదయంతో నేను బతిమాలుకొనుచున్నాను.
నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము. నా మార్గంలో నేను పరిశీలన చేసుకొంటిని, నీ శాసనముల తట్టు మరలు కొంటిని. నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడి తిని, నీ ఆజ్ఞలను త్వరపడి తిని. భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొని ఉన్నను, నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు. న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొని వాడను. నీ యందు భయభక్తులు గల వారందరికీ నీ ఉపదేశంలో అనుసరించి వారికి నేను చెలికాడను. యెహోవా, భూమి నీ కృపతో నిండి ఉన్నది, నీ కట్టడలను నాకు బోధింపుము. యెహోవా, నీవిచ్చిన మాట చొప్పున నీ సేవకునికి మేలు చేసి ఉన్నావు. నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను. మంచి వివేచన, మంచి జ్ఞానం నాకు నేర్పుము. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచున్నాను. నీవు దయాళుడివై మేలు చేయుచున్నావు, నీ కట్టడలను నాకు బోధింపుము. గర్విష్ఠులు నా మీద అబద్ధం కల్పించుదురు, అయితే పూర్ణ హృదయంతో నేను నీ ఉపదేశములను అనుసరింతును. వారి హృదయ గర్విష్ఠులు నా మీద అబద్ధం లాడినందుకు వారు సిగ్గుపడుదురు, నీ సిగ్గుపడుదురు. వారి హృదయం క్రొవ్వు వలె మందముగా నున్నది. వారి హృదయం నేను నీ ఆజ్ఞలను నేర్చుకొనున్నట్లు శ్రమనంది ఉండుట నాకు మేలాయను. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను. నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు. యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వసత్య గలవాడవై నీ నా నీవు నన్ను శ్రమపరిచితివనియు నేను ఎరుగుదును. నీ మాట చొప్పున నీ సేవకునికి నీ కృప నన్ను ఆదరించును గాక. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము. నీ ధర్మశాస్త్రం నాకు సంతోషకరము. నేను నీ నీ ధర్మశాస్త్రం నేను బ్రతుకున్నట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగును గాక. నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను. నేను ధ్యానించుచున్నాను. నీ అందు భయభక్తులు గలవారును నీ శాసనములను తెలుసుకొని వారు నా పక్షమున నుందురు గాక. నేను నీ నుందురు గాక. నేను సిగ్గుపడకుండునట్లు నా హృదయం నీ కట్టడల విషయమే నిర్దోషమగును గాక. నీ రక్షణ కొరకు నా ప్రాణం సొమ్మసిల్లుచున్నది. నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. నన్ను ఎప్పుడు ఆదరించదువో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి. నేను పొగ తగులుచున్న సిద్ధవెలని అయితిని, అయినను నీ కట్టడలను నేను మర్చుటలేదు. నీ సేవకునికి దినములు ఎంత కొద్ది వాయను, నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు? నీ ధర్మశాస్త్రముని విడిచి నడుచుచున్న భక్తిహీనులు నన్ను చిక్కించుకొనుటకై గుంటలు త్రవ్విరి. నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి. పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముదురు, నాకు సహాయము చేయుము. భూమి మీద నుండకుండా వారు నన్ను నాశనం చేయుటకు కొంచెమే తప్పెను. కా అయితే నీ ఉపదేశములను నేను విడవక ఉన్నాను. నీ ఉపదేశంలో నేను విడవక ఉన్నాను. నీవు నియమించిన శాసనమును నేను అనుసరించినట్లు, దుష్ట మార్గం నేను అనుసరించినట్లు నీ కృప చొప్పున నన్ను బ్రతికింపుము. యెహోవా, నీ వాక్యం ఆకాశమందు నిత్యం నిత్యం నిలకడగానున్నవి. నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరంగానున్నది. కా సమస్తమును నీకు సేవ చేయుచున్నవి. కావున నీ నిర్ణయం చొప్పున అవి నేటికి స్థిరపడి ఉన్నవి.
నీ ధర్మశాస్త్రం నాకు సంతోషం ఇయ్యని యెడల నా శ్రమయందు నేను నశించియుందును నశించియుందును. నీ ఉపదేశముల వలన నీవు నన్ను బ్రతికించితివి, నేను ఎన్నడూను వాటిని మరువను. నీ ఉపదేశములను నేను వెతుకుచున్నాను, నేను నీవాడనే, నన్ను రక్షింపుము. నన్ను సంహరింపవలెనని భక్తిహీనులు నా కొరకు పొంచి ఉన్నారు. అయితే నేను నీ శాసనములను తలపోయుచున్నాను. సకల సంపూర్ణతకు పరిమితి గలదని నేను గ్రహించి ఉన్నాను. నీ ధర్మోపదేశం అపరిమితమైనది. నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నీ నీ ఆజ్ఞలు నిత్యం నాకు తోడుగా ఉన్నవి. నీ నా శత్రువులకు మించిన జ్ఞానం అవి నాకు కలుగజేయుచున్నవి. నేను నీ శాసనములను అనుసరించుచున్నాను అనుసరించుచున్నాను. కావున నా బుద్ధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. నీ ఉపదేశములను నేను లక్ష్యం చేయుచున్నాను. కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. నేను నీ వాక్యం అనుసరించినట్లు దుష్ట మార్గములన్నింటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నీవు నాకు బోధించితివి కనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగక ఉన్నాను. నీ వాక్యం నా జీవకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. నీ ఉపదేశం వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. నీ వాక్యం నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నీ న్యాయ విధులను నేను అనుసరించదనని నేను ప్రమాణం చేసుకొని ఉన్నాను. నీ నా ప్రమాణం నా మాట నెరవేర్చుదును. యెహోవా, నేను మిక్కిలి శ్రమ పడుచున్నాను. నీ న్యాయ విధులను నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. యెహోవా, నా నోటి స్వేచ్ఛ అర్పణలను అంగీకరింపుము. నీ న్యాయ విధులను నాకు బోధింపుము బోధింపుము. నా ప్రాణం ఎల్లప్పుడూ నా చేతిలో ఉన్నది, అయినను నీ ధర్మశాస్త్రం నన్ను నేను మరవలేదు. నన్ను చిక్కించుకొనుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి, అయినను నీ అయినను నీ ఉపదేశముల నుండి నేను తొలగి తిరుగుటలేదు. నీ శాసనములు నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యములని నేను భావించుచున్నాను. నీ కట్టడలను నేను గైకొనుటకు నా హృదయంను నేను లోపరుచుకొని ఉన్నాను. ఇది తుది వరకు నిలిచి నిత్య నిర్ణయము. ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము. నాకు మరుగుచోటు నా కేడము నీవే. నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను. దుష్కార్యాలు చేయవారులారా, నా యొద్ద నుండి తొలగుడి. నేను బ్రతుకున్నట్లు నీ నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము. నా ఆశ భంగమై నేను సిగ్గునందక యుందును గాక సిగ్గునందక యుందును గాక. నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపుము. అప్పుడు నీవు నన్ను ఉద్ధరింపుము. నీ కట్టడలను మీరిన వారందరినీ నీవు నిరాకరించుదువు. వారి కపటాలోచన మోసమే. భూమి మీద నున్న భక్తిహీనులందరినీ నీవు మస్టు వలె లయపరచుదువు. కావుననే నీ శాస్త్రమును నీ శాసనములు నాకు ఇష్టమై ఉన్నవి. నీ భయము వలన నా శరీరం వణుకుచున్నది. నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను. నేను నీతి న్యాయములను అనుసరించుచున్నాను. నన్ను బాధించు వారి వశమున నన్ను విడిచిపెట్టకము. మేలు కొరకు నీ సేవకునికి పూటపడుము. గర్విష్ఠులు నన్ను బాధింపక యుందురుగాక. నీ రక్షణ కొరకు నీతిగల నీ మాట కొరకు గర్వి నీతి కొరకు నేను నా కనులు కనిపెట్టుచు క్షీణించుచున్నవి. నా కనులు క్షీణించుచున్నవి. మీ కృప చొప్పున నీ సేవకునికి మేలు చేయుము.
మేలు చేయుము, నీ కట్టడలను నాకు బోధింపుము. యెహో జనులు నీ ధర్మశాస్త్రమును నిరర్ధకము చేసినారు. యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయము. బంగారు కంటెను అపరంజి కంటెను నీ శాసనములను నీ ఆజ్ఞలు నాకు ప్రి ప్రియముగానున్నవి. నీ ఉపదేశములన్నీ యథార్థములన్నీ నేను వాటిని మన్నించుచున్నాను. అబద్ధ మార్గములన్నీ నాకు అసహ్యములు. నీ ఆశ నీ శాసనములు ఆశ్చర్యములు. నీ కావుననే నేను వాటిని గైకొనుచున్నాను. నీ ఆజ్ఞలు నీ వాక్యం వెల్లడవుటతోడనే వెలుగు కలుగును. అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును. నీ ఆజ్ఞలు ఎందైనా అధిక వాంఛ చేత నేను నోరు తెరిచి ఒగర్చుచున్నాను. నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము. ఏ పాపమును నన్ను ఏలనీయకుము. నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు మనుషుల బలాత్కారం నుండి నన్ను విమోచింపుము. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయము. నీ కట్టడలను నాకు బోధింపుము. జనులు నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది. యెహోవా, నీవు నీతిమంతుడవు. నీ న్యాయ విధులను నాకు బోధి నీ న్యాయ విధులు ఉత్తమములు. నీ న్యాయ విధులు ఉత్తమములు. నీ నా నా విరోధులు నీ వాక్యం మర్చిపోవుదురు. కావుననే నా ఆసక్తి నన్ను భక్షించుచున్నది భక్షించుచున్నది. నీతిని బట్టి పూర్ణ విశ్వాసతను బట్టి నీ శాసనంలో నీవు నియమించితివి. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది. గర్ నేను అల్పుడను, నిరాకరింపబడిన వాడను, అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు. నీ ఉపదేశంలో నేను మరువలేదు. నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము. శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ కట్టడలను నేను అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషం కలుగజేయుచున్నవి. నీ నీతి శాశ్వతమైన నీ శాసనములు శాశ్వతమైన నీతి గలవి. నేను బ్రతికినట్లు నాకు తెలివి దయచేయుము. నాకు తెలివి దయచేయుము. యెహోవా, హృదయపూర్వకంగా నేను మొరపెట్టుచున్నాను. నేను నీ కట్టడలను గైకొనున్నట్లు నాకు ఉత్తరమిమ్ము. నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ శాసనముల చొప్పున నడుచుకొనుటకు నన్ను రక్షింపుము. తెల్లవారకు మునిపే మొరపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఆశ పెట్టుకొని ఉన్నాను. నీవిచ్చిన వాక్యం నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాక మునిపే తెరుచుకొందును. నీ కృపను బట్టి నా మొర ఆలకింపుము. యెహోవా, నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. నీ నీ బ్రతికింపుము. యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవనియు నీవు విశ్వసత్య గలవాడవై నువ్వు నా శ్రమ పరిచితివనియు నేను ఎరుగుదును. నీ సే నేను ఎరుగుదును.
అందరూ చప్పట్లు కొడదాం. కుమార్తె నూట యాభై దాకా చెప్పింది, కానీ టైం లేదని వాక్యాన్ని, కంఠస్థ వాక్యాన్ని చెప్పినటువంటి కుమార్తెకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో.